తమాషా అంటారు, నవ్వుతాడు నవ్వుతాడు, నీకే
నవ్వుతున్నారండి వాళ్ళు. పోలీసు అండి, ఎక్కడికి ఉందండి.
నవ్వుతలా సార్, నవ్వుతలా.
ఎగతాళా? జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగతాళా?
అయ్యి బయటకు వెళ్ళండి.
భయం లేదా?
ఎవరు లేదండి,
మీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తున్నాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు స్టేషన్ గారు రావట్లేదు, వస్తే ఎందుకంటే నేను
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు?
వచ్చాను, నేను వచ్చాను, నాకు సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, వచ్చాను.
రాలేదండి. పెట్టుకోండి ఫోన్ పెట్టుకోండి.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా. అరే అబద్ధం ఆడుతున్నామని ఎందుకు లేకపోతే అబద్ధం ఆడతారు.
నువ్వు పక్కెళ్ళు బాబు, నువ్వు పక్కెళ్ళు.
సీసీ ఫుటేజ్ తీయండి. ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు. చూడక్కర్లా.
ఎవరన్నా తెలియదు, అక్కడి నుంచి మన నెల్లూరులో వచ్చిన మాట, నలుగురు మాట వచ్చి నవ్వుతూ ఉంటే ఎలా ఉంటుందండి?
అదే మీరా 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 మీరు ఆర్పి ఆర్పి మీరేమో ఆర్పి టౌన్ సిఐ ఎవరికి మీకు ఎటకారంగా ఉంది అసలు?
అంటే ఎటకారంగా ఉందండి, ఎటకారంగా ఉందండి. ఆగేనండి.
ఆ వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది, పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
ఎవరికి ఎటకారంగా ఉందండి?
అన్నా నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయా?
Sir sir.
చెప్పేదంటే దమ్ముగా చెప్పండి. నడుచుకుంటే వెళ్ళిపోతున్నాడు అన్నాడు, పారిపోయాడు అన్నాడా?
నడుచుకుంటూ వెళ్తానని చెప్పారు.
ఎవడన్నాడు పారిపోయాడు అని?
ఇలాగే ఉంటాయండి మాటలు.
ఏమన్నా మీరు ఉన్నారు కదా, పారిపోయాడు అన్నారా?
మీడియా ఏమన్నా రికార్డ్ అయింది కదా చెప్పండి.
మీకు వచ్చేసరికి రికార్డు మీరు అనొచ్చు మమ్మల్ని.
నడుచుకుంటూ వెళ్ళారు అన్నాడు.
మీరు ఏమన్నారు? నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడంటే ఎస్ఐ అదే మీరు చెప్పించరా?
మీరు వేయొచ్చు, పిలిచొచ్చు, అన్ని ఏమొచ్చు, బెదిరించచ్చు మీరు.
మీరు చెప్తే మేము చెప్పించమా?
ఎవరు పిలిచారండి బెదిరించి మిమ్మల్ని?
మేయర్ మీ ఇష్టం అంటే తమాషాలు అంటారా?
ఎవరండి మేయర్ అక్కడ? ఎవరు ఉన్నారు? మేము మాడింది నలుగురిలో వచ్చిన మాట, నలుగురిలో వచ్చిన మాట.
ఎవరు
ఎవరు మేయర్ అన్నారు? ఎవరు ఎవరు తెలుసండి? సర్లేండి బాబు, మీరు ఏం చేస్తారు చేయండి. మా అయితే ఊరేస్తారేమో, అంతేనా? అంతేనా వేస్తారండి?
నువ్వెప్పుడు కాదు, మమ్మల్ని ఏమైనా ఊరేస్తా?
మీరు వేస్తారా? మీరు మీరు వచ్చిన తర్వాత నెక్స్ట్ కాదండి, మీరు బెదిరించేది అంతే కదా, ఫస్ట్ నుంచి బెదిరిస్తారు మీరు.
సుబ్బన్న సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఎవడో చేయండి, ఎవడు
ఏ ఊరే నీ చేతనైతే ఊరే.
అన్నా
సుబ్బన్న నువ్వేం చేయగలవు? ఏం ఊరేస్తావేంటి? ఏం చేయగలవు అంట?
ఉన్నాను.
ఊరే ఊరేయగలవా? వారం రోజులు సోమవారం దాకా జైల్లో పెడతావు. అంతకుమించి చేసేది ఏమన్నా సబ్ జైల్లో పెట్టగలవు. అంతకుమించి చేయగలిగేది ఏమన్నా?
మనకి ధర్నా కేసు వచ్చిన దాంట్లో ఫార్టీ వన్ నోటీస్ కంప్లైంట్ చేయకపోవడం వల్ల మిమ్మల్ని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టు పెడతారు. ఎస్ఐ గారు, ఎస్ఐ గారు చెప్పింది అనండి ఒకసారి.
నేను కంప్లైంట్ చేయ చేయకపోవటం లేదండి. నేను వచ్చాను, తీసుకున్నాను, వచ్చాను.
మాకున్న సార్ మాకున్నది అది. సో దయచేసి కోఆపరేట్ చేయండి.
ఆయన కూడా చెప్పాలి కదా, ఆయన చెప్తాను, నేను వెళ్ళాను, నేను చెప్తున్నాను.
తర్వాత తర్వాత చెప్తున్నాను, తర్వాత చెప్తున్నాను, దయచేసి కోఆపరేట్ చేయండి
అదే తర్వాత ఏంటి? అదే బాగా మీరు తర్వాత కట్ చేసేస్తారు కదా.
మీరు కంప్లైంట్ నేను కోఆపరేట్ చేయట్లేదని నేను అంటలేదండి.
ఎన్నిసార్లు వచ్చావు సుబ్బన్న స్టేషన్కి?
మీరు నాకు నోటీస్ ఇచ్చిన తర్వాత నేను ఫోర్ టైమ్స్ స్టేషన్కి వచ్చా.
దాని మీద నోటీస్ మీద ఎన్నిసార్లు వచ్చావు?
నా కంప్లైంట్ ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా. స్టేషన్ ఎవరు లేరండి, మొత్తం అందరం కలిసి ఫార్టీ వన్ నోటీస్ తీసుకున్న తర్వాత నేను మీరు ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా.
కంప్లైంట్ కాదు, నువ్వు ఫార్టీ వన్ నోటీస్ తీసుకున్న తర్వాత
స్టేషన్ ఎవరు లేరండి. స్టేషన్లో మీరు రాగానే నేను ఫోన్ చేస్తానని అన్నారు. నేను వెళ్ళిపోయా. మరుసటి రోజు ఎస్ఐ గారికి ఫోన్ చేశా. నేను అందరు కలిపి తీసుకుంటారా సార్, అందరు కలిపి వద్దామంటే, సార్ ఒక పని చేయండి సార్, మీరు ఎవరైతే మీరు ఎవరెవరికైతే నోటీసులు ఇచ్చారో అందరు లిస్ట్ ఇవ్వండి, అందరం కలిపి ఒకే రోజు వస్తామని నేను చెప్పా.
సార్. బాబు బాబు నేను చెప్పింది తర్వాత అయిపోయిందండి.
చెప్పిన మాట వాస్తవం ఇది. నాకు ఫోర్ టైమ్స్ వచ్చా నేను, రాలేదని మీరంటే ఎట్లా అంటారు?
ఇప్పుడు ఒకసారి ఆపండి.
సీసీ ఫుటేజ్ ఉంటాయి కదా.
ఏదైతే ఫార్టీ వన్ నోటీస్ అని కంప్లైంట్ చేయలేదని, ప్లస్ నిన్న ఎవరికి పోలీసు వారు సహకరించొద్దు, ఆధార్ కార్డులు కానీ ఫోటోలు కానీ ఇవ్వద్దని వాయిస్ కూడా సర్టిఫికేట్ చేశారండి ఆయన. దాని మీద అతను అరెస్ట్ చేసి కోర్టుకు పెడుతున్నాం. దయచేసి మీరు ఏమైనా ఉంటే కోర్టులో చూసుకోండి.
నేను ఏమన్నా అంటే అరెస్ట్ చేసినట్టు మాకు ఇచ్చేసేయండి, మేము బంధువుని వెళ్ళిపోయి వెళ్ళిపోతాం.
చేస్తే ఇచ్చేస్తాం. మిగతా వాళ్ళందరినీ అందరు స్టేషన్కి వెళ్ళి మూడు ముట్టడిలాగా రావడం బాగోదు, పంపించేయండి సార్, పంపించేసేయండి సార్.
ఎవరు ముట్టడే సార్? మీరు అందరి మీద ఇంకో కేసు కడదాం ముట్టడంటే మేమేం చేయలేం.
ఇది మా మళ్ళీ మా డ్యూటీని ఆటంకించడం అవుతుంది.
కాదు కాదు, మేము అంటే పొద్దున అతని కాదు, మేనగోళ్ళ పెళ్ళి ఉంటే తీసుకొచ్చారు. ఎందుకు తీసుకో రమ్మంటే వచ్చాడు. నేను ఏంటి పొద్దు నుంచి ఇక్కడే ఉన్నాడు, ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లు ఏమంటే మా ఆయన్ని పిలిచారు,
కాదా, నువ్వు ఏడకపోతావయ్యా ఇప్పుడు పెట్టుకుని కేసు నీదా నాదా?
మా ఆయన పిలిచి మా ఆయన్ని పిలిచారు మా ఆయన్ని పిలిచారు ఎందుకో పొద్దు నుంచి వదలట్లేదండి అంటే వచ్చాము.
వాళ్ళు చేస్తారు, నువ్వు ఎందుకు వెళ్ళావు? చెప్పారు కదా, చేస్తున్నారు కదా.
ఏంటంటే ఎందుకు నిర్బంధిస్తున్నారంటే మాట్లాడతాం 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 అంటున్నారు.
నువ్వు ఫోన్ మాట్లాడుకుని వెళ్ళిపోతున్నాడు ఎస్ఐ గారిని కామెంట్ చేసి నవ్వుకుంటున్నారు వాళ్ళు ఎటకారంగా ఉన్న వాళ్ళకి.
ఎవరికి ఏమైనా మీ మీ బ్యాచ్
సార్ మీరు
కాదు,
ఎటకారంగా
అంటున్నారు కదా సార్,
నువ్వు ఎస్ఐ గారు ఏమండి, ఇంతమంది ఉన్నారు, ఏమండి విలేకరులు ఉన్నారు, నవ్వారా లేదా?
ఆయనకే అధికారాలు ఆయనకే. ఆయన కాదు, విలే ఏమండి విలేకరులు ఉన్నారు,
నవ్వారా లేదా?
వినండి సార్,
ఎస్ఐ గారు విలేకరులు
విలేకరులు ఉన్నారు,
ఏమన్నాం?
ఉన్నారు.
ఏమన్నారు? ఆయ- ఆయనే ఆయనే ఇంకా ఈయనే.
మిమ్మల్ని అనేది ఎస్ఐ గారు నవ్వుకుంటూ
నడుచుకుంటూ వెళ్తారని
మీ
వెళ్ళిపోతున్నాడు,
చెప్పామన్నా.
మీ మీ మీరు ఇంకా మీరు మీరే ఇంకా నా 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 బ్యాచ్ మేట్ ఇంకా ఎస్ఐ ఉన్నాడు మీరేమన్నా మాట్లాడుతున్నారేమో కానీ మాకు తెలియదు అట్లాంటిది.
వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు అంటే నువ్వు భయపడిపోయి వెళ్ళిపోతున్నాడు,
మేమేం మాకు ప్రభాకర్ రావు అంటే విపరీతమైన గౌరవం, మాకు చాలా గౌరవం ప్రభాకర్ రావు అంటే.
నువ్వు భయపడి వెళ్ళిపోతున్నావు ఆయన మాట్లాడుతున్నారు.